ತ್ಯಾಜ್ಯಂ ಉಪವಿಶ್ಯ ಸುಖೇನೈವ ಭೋಕ್ತವ್ಯಂ ಜುಷಾಮಹೇ ಗಯಾಕೃತ ಶ್ರಾದ್ದ ಫಲಮಸ್ತು. 5 ಸತಿ ಸೌಟ್ನಿಂದ ತಟ್ಟೆಗೆ ನೀರು ಬೀಳಲಿಕ್ಕೆ ಹೇಳಿ.
ఐదు గిత్త ఐదు తర్వాత ముందు తట్ట ఉంది కదా, తట్ట చిన్నది.
గురవే సర్వలోకానాం విశజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ దుర్గామంజునాథాయ నమః. గత 25 సంవత్సరాలుగా నాచే కాశీ మరియు అయోధ్య, ప్రయాగ, గయా యాత్రను నిర్విఘ్నంగా ఎంతో దిగ్విజయంగా శ్రీ కాశీ యాత్రను నిర్వహించబడడం జరుగుతుంది. అదే సందర్భంగా అదేవిధంగా ఈ సంవత్సరం అంటే 2026 సంవత్సరం జనవరి 19వ తేదీ మాఘమాసం సందర్భంగా భక్తులందరినీ కాశీయాత్ర తీసుకొని వెళ్ళి కాశీ దర్శనం, అయోధ్యలో కొత్త బాలరాముని దర్శనం, గయా శ్రాద్ధం, ప్రయాగ మాధవేశ్వరి త్రివేణి సంగమ స్నానం అనేటటువంటి జరిపించి తీసుకురావడబడడం జరుగుతుంది. ఈ యాత్రలో అన్ని యాత్రల మాదిరిగా కాకుండా ప్రతిరోజు నాచే క్షేత్ర సంకల్పం, క్షేత్ర విధి అన్నీ కూడా పూర్తి శాకాహార భోజనయుక్తమై అన్నీ కూడా దిగ్విజయంగా నిర్వహించబడడం జరుగుతుంది. కావున ఈ యాత్రకు ఎవరైనా విచ్చేసేవాళ్ళు అంటే ఈ యాత్రకు రావలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నిస్సంకోచంగా ఈ యాత్ర కోసం నన్ను సంప్రదించి యాత్రకు రావచ్చు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఈ యాత్ర సుఖకరంగా ఉండేదానికోసం రాను పోను ఫ్లైట్లోనే తీసుకొని వెళ్ళి విమాన ప్రయాణము మరియు అక్కడ చూపించేటటువంటి ఏసీ బస్సు, ఇక్కడ నుండి ఎయిర్పోర్టుకి బస్సు, అక్కడ భోజన వసతి, ఇవన్నీ కలిపి 33,000 రూపాయలుగా నిర్ణయించబడడం జరిగింది. తెల్లవారి అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రికి అల్పాహారము లేదా భోజన వసతి, ప్రయాణంలో కూడా భోజన వసతి మాచే గుంటూరు వారిచే ఈ యొక్క భోజన వసతి అందింపబడడం జరుగుతుంది. కాశీ క్షేత్రంలో కానీ, అయోధ్యలో కానీ, గయా క్షేత్రంలో కానీ అన్ని చోట్ల శాకాహార భోజన వసతే ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Ashwamedha classic bus journey redefined, BS6 engine, comfortable seats అన్నీ కూడా. ఎందుకంటే నా యాత్రలో ప్రధానంగా ప్రాధాన్యత స్పీడు, సేఫ్టీ మరియు కన్వీనియన్స్. దీనికి ప్రధానంగా అవకాశం ఉంటుంది. అందరూ కూడా లగేజ్ పెట్టుకునేదానికి అన్నిటికీ వసతిగా మంచి కంఫర్టబుల్ బకెట్ సీట్స్. ఇది ఎయిర్పోర్ట్ డ్రాపర్కు మాకు ఈ అశ్వమేధ క్లాసిక్ బస్సు BS6 engine ఇప్పుడు పలమనేరు నుండి బయలుదేరుతుంది.